నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. నిర్దిష్ట సమయంలో కొన్ని కొన్ని గ్రహాలు ఆరు గ్రహాలుగా కలవడము, కొన్ని రెండు గ్రహాలు కలవడము, ఇట్లాగా గ్రహాల సంచారం అనేది మారుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది ఆ గ్రహాలకు అధిపతిగా భావించే అంగారకుడు ఒక నిర్దిష్ట కాలం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రవేశిస్తున్నాడు. ఈ నేపథ్యంలో కుజుడు త్వరలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో గురుడితో కలయిక జరుపుతున్నాడు. అయితే దీంతో పాటుగా ఏంటంటే ఆ సోమవారం రోజున చంద్రుడితో కలిసి నవపంచమ రాజయోగం కలగబోతోంది. అయితే వాస్తవానికి చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకు ఒకసారి రాశులను మార్చుకుంటూ ఉంటాడు. అయితే ఈ సమయంలో ఒక గ్రహంతో కలయిక జరపడం వల్ల, అంటే చంద్రుడు ఏ గ్రహంతో అయితే కలుస్తూ ఉంటాడో ఆ గ్రహాల యొక్క కలయిక బట్టి ఫలితాల్ని ఇస్తూ ఉంటాడు. అయితే ఈ నేపథ్యంలో చంద్రుడు కుజుడితో కలయ కలయిక చేయడం వల్ల ఆ నవపంచమ రాజయోగం ఏర్పడుతోంది. ఈ శుభయోగం వల్ల కొన్ని రాసుల వాళ్ళకి శుభాశుభ ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. అయితే ఈ కాలంలో ఏం చేస్తారు అంటే కనుక పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసుకోవడంతో పాటు ఆదాయాన్ని పెంచుకుంటారు, ఆదాయ అభివృద్ధి జరుగుతుంది. ఆ అంటే ఇలాంటి ఏ ఏ మంచి ఫలితాలు ఈ నవపంచమ రాజయోగంలో ఉన్న వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవడంతో పాటుగా అసలు ఈ నవపంచమ రాజయోగము ఎవరి వల్ల ఏర్పడుతుంది, ఏ ఏ సందర్భాలలో ఏర్పడుతుంది అనే అంశాన్ని ఈ నవపంచమ రాజయోగం గురించి విశేషంగా నేను మీకు నెమ్మది నెమ్మదిగా అన్నీ తెలియపరుస్తాను. ఎవరు ఎవరితో, నవ అంటే తొమ్మిది, పంచమ అంటే ఐదు, అంటే ఈ నవమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, పంచమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, వీళ్ళ ఇద్దరి కలయిక వల్ల ఏ ఏ రాసుల వారికి ఎలా ఉండబోతోంది, ఒక్కొక్క అంశాన్ని మీకు వివరంగా తెలియజేస్తాను. అయితే ఈ అంశంలో కొన్ని కొన్ని గ్రహాలు నెమ్మదిగా కదులుతూ ఉంటాయి, కొన్ని కొన్ని గ్రహాలు అంటే ఒక నిర్దిష్ట కాలంలో కదులుతూ ఉంటాయి. ఈ కదలికను అంటే ఈ తమ యొక్క ప్రయాణాన్ని ఎక్కడెక్కడ సాగిస్తున్నారు అనే అంశంలో ముందుగా సూర్యుడు ఒక నెల పాటు తన ప్రయాణాన్ని ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెడుతూ ఉంటాడు. అయితే బుధుడు ప్రయాణించే సమయము ఇరవై నాలుగు రోజులు.
ఆ శుక్రుడు ప్రయాణించే సమయము ఇరవై మూడు రోజులు, కుజుడు ప్రయాణించే సమయము నలభై ఐదు రోజులు, రాహుకేతువులు పద్దెనిమిది నెలలు తమ ప్రయాణాన్ని చెయ్యడానికి సమయం తీసుకుంటారు. అయితే ఈ నేపథ్యంలో గురుడు కుజుడు కలిసి, అంటే ఈ రెండు గ్రహాలు కలిసి యాభై ఏళ్ల తరువాత అరుదైన రాజయోగాన్ని మన అందరికీ ఇవ్వబోతున్నారు. దీనినే నవపంచమ రాజయోగం అంటారు. అయితే ఈ రాజయోగంలో ఎవరెవరికి ఎలా ఉండబోతోంది అంటే ప్రముఖంగా వ్యాపారస్తులందరికీ విశేషమైన లాభాలు కలుగుతున్నాయి. అయితే ఈ ఒక్క వ్యాపారస్తులకే నవపంచమ రాజయోగమా అంటే కాదు, అన్ని రాసుల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంతో పాటుగా అసలు ఇది ఎలా ఏర్పడుతుంది అనే విషయం తెలుసుకోవాలిగా, దాని గురించి కూడా వివరంగా చెప్తాను. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారము అత్యంత శక్తివంతమైన రాజయోగాలు గజకేసరి యోగము, మహారాజయోగము, మహాలక్ష్మి రాజయోగము, కుబేర రాజయోగము, ఇలా చాలా రాజయోగాలు మనకి దైనందిన జీవితంలో మన జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక్కొక్కరికి వస్తూనే ఉంటాయి. అయితే ఇది మాత్రం యాభై ఏళ్ల తర్వాత వస్తోంది కాబట్టి అసలు ఈ రాజయోగాలలో ఆ ఏ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు అంటే ఐదో స్థానానికి అధిపతి, తొమ్మిదో ఇంటికి అధిపతి, వీళ్ళిద్దరి కలయిక జరిగినప్పుడు ఆ గ్రహాల యొక్క రాజయోగం ఏర్పడుతుంది. నవ పంచమ అంటే తొమ్మిది ఐదు అని అర్థం కదా. అయితే ఈ కలయిక ఎలా ఉండబోతోంది అనే అంశము మరింత వివరంగా మీకు తెలియపరుస్తాను. అయితే ఇవి ముఖ్యంగా ఈ పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ నవపంచమ రాజయోగంలో మనకి ఈ యోగం ఏర్పడడానికి ప్రముఖంగా అంగారకుడు, కేతువు తొమ్మిదో ఇంట్లోనూ, బృహస్పతి ఐదో ఇంట్లోనూ ఉండడం జరిగింది. అయితే ఈ నవపంచమ రాజయోగం ఏర్పడడం వల్ల ఆ అసలు ఇది ఏర్పడడానికి గల కారణం ఏంటంటే మూడు గ్రహాల కలయిక అని చెప్పుకున్నాము. మూడు గ్రహాలు ఎవరు అంటే సూర్యుడు, దేవగురువు త్రికోణ ఆకారంలో ఉండడంతో పాటుగా బృహస్పతి మేషరాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ యోగం అనేది ఏర్పడుతోంది. ఈ నవపంచమి ఆ నవపంచమ రాజయోగం వల్ల కొన్ని రాశులకి ఆ మరీ ముఖ్యంగా ఆ అన్ని రాశుల వాళ్ళకి ధనలాభము, ఆకస్మిక ధనప్రాప్తి, వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు. గత కొన్ని సంవత్సరాలుగా అంటే దీనికి ముందంతా కానీ మీరు నష్టాలతో కానీ, కుటుంబ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, ఇలా ఏ పరంగా చూసుకున్నా మనిషిలో పురోభివృద్ధి లేకపోవడము, కుటుంబ పరంగా బాధలు పడ్డము, జీవితంలో నిరాశ నిస్పృహలకు లోనవ్వడము, అన్ని విధాల నష్టాలు రావడము, వ్యాపారం అనుకోండి, వాణిజ్యం అనుకోండి, లేదా విద్యార్థులకి ఫెయిల్ అవుతూ ఉండడం అనుకోండి, ఇలా ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కూడా వారు ఏ రంగంలో ఉన్నారో వారందరికీ కూడా గతంలో నష్టాలు, కష్టాలు, కన్నీళ్లు ఉండి ఉంటే కనుక ఈ నవపంచమ రాజయోగంలో ప్రతి ఒక్కరికి ఈ గ్రహాలు విశేషమైన లాభాన్ని, ధనలాభాన్ని, ఆర్థిక లాభాన్ని, రాజయోగాల్ని ఇలాగా మనకి ఇవ్వబోతున్నారు. అయితే ఇప్పుడు నవపంచమ రాజయోగం గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఏ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు, దానికి మనం ఏం చెయ్యాలి అనే అంశాలని ఒక్కొక్క రాశిగా రంగాల వారీగా మీకు సవివరంగా విశ్లేషించి మరీ చెప్తాను. అయితే ఆ దీనికన్నా ముందుగా మరొక విషయం చెప్తాను. అంటే ఈ వేద జ్యోతిష శాస్త్రంలో మనం ఇందాక అనుకున్నట్టుగా బృహస్పతి మరియు కేతు వీళ్ళిద్దరూ కలయిక వల్ల మనకి నవపంచమ రాజయోగం కనబడుతోంది కదా. అయితే ఈ గ్రహ నవగ్రహాలలో ముఖ్యంగా భావించే, ప్రముఖంగా భావించే గురువు అత్యంత క్రూరంగా మనం లెక్కలోకి వేసుకుని కేతువుతో మే ఒకటవ తేదీకున, అంటే మే ఒకటవ తారీఖున ఈ కలయిక వల్ల మనకి ఏర్పాటు జరగబోతోంది. అయితే ఈ కలయికలో అయితే ఈ గ్రహాలు కలవడం వల్ల, అంటే మన జ్యోతిష శాస్త్రంలో ప్రతిరోజు ఈ గ్రహాలు మారుతూనే ఉంటాయి. చాలా మందికి అనుమానం వస్తుంది, సందేహం కూడా రావచ్చు. ఏమనంటే మనకి మాకు ఈ రోజంతా బాగుందండి, కిందటి నెల వరకు బాగున్నాము, లేదా కిందటి రోజు వరకు బాగున్నాము, మరి ఎందుకు సడన్ గా మాకు ఇట్లా ఉండబోతోంది, కుటుంబ పరంగా కానీ ఆ ఆరోగ్యపరంగా కానీ నిన్న బాగానే ఉంది, మరి ఎందుకు ఇట్లా అవుతోంది అని ప్రతి ఒక్కరికి ఆ సందేహం వస్తుంది. అయితే మనకి తెలియని విషయం ఏంటంటే, మనకి తెలియకుండానే ఈ గ్రహాల సంచారం అనేది ఖగోళంలో జరిగిపోతూ ఉంటుంది, ప్రతి నిమిషము జరిగిపోతూ ఉంటుంది. అది మనకి తెలియాలి అంటే కనుక అది మన యొక్క నిత్య జీవితంలో జరిగే మార్పుల వల్ల మాత్రమే మనం గ్రహించుకోగలుగుతాము. కొంతమందికి శుభంగాను అంత క్రితం వరకు చక్కగా ఉన్నది, లేదా అంటే అంత క్రితం వరకు మాకు అసలు ఏమీ బాగాలేదు, ఆల్ ఆఫ్ సడన్ గా మాకు ఇంత చక్కగా కలి కలిసి వచ్చింది, ఆకస్మికంగా ధనం కలిగింది, ఉద్యోగంలో సెలెక్ట్ అయిపోయాను, లేదా అంటే అన్ని రకాలుగా ఎందుకు ఇంత బాగుంది అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అది ఏమనుకుంటారంటే ఇదంతా నా క్రెడిట్ వల్లే, నేను కష్టపడితేనే వచ్చింది, నా వల్లే అని అపోహపడుతుంటారు. ఏ ఒక్కటి మన వల్ల కాదు, ఏ ఒక్కటి మనం చేసుకున్నది కాదు. అంటే గ్రహాల యొక్క మార్పు వల్లే మనకి చెడు మంచి జరుగుతుంది. అయితే కొంతమందికి సందేహం రావచ్చు. ఇంకొక సందేహము ఏంటంటే, గ్రహాలు మారిపోయినప్పుడు మా అందరికీ మంచే జరగాలి కదండి, అందరికీ ఒకేలా ఉండాలి కదా అని అనుకోవచ్చు. అయితే అందరికీ ఒకేలా ఉండడానికి అందరూ ఒకే సమయంలో పుట్టలేదు కదా, అందరూ ఒకే రాశిలో పుట్టలేదుగా, అందరూ ఒకే నక్షత్రంలో పుట్టలేదు కదా. అంటే మన యొక్క పుట్టుకను బట్టి, సమయాన్ని బట్టి, ఆ మన యొక్క తేదీల్ని బట్టి, ఎప్పుడు ఏ సమయంలో ఎప్పుడు పుట్టాము అనేది దాన్ని బట్టి కూడా, మన యొక్క కర్మల్ని బట్టి కూడా ఈ గ్రహాలు మనకి ఫలితాన్ని ఇస్తాయి. మీరు ఒక సందేహం అడగచ్చు, చాలా మంది అడుగుతూ ఉంటారు ఏమనంటే, మాకు చాలా చక్కగా ఉందని చెప్పారు, ఏమిటి మాకు సరిగా కలిసి రాలేదు, మీరు చెప్పేటప్పుడేమో విశేష ధనయోగం అన్నారు, ఆకస్మిక ధనయోగము అన్నారు, కానీ మాకెందుకు రావట్లేదు అన్న సందేహంతో చాలా మంది ప్రశ్నలు వేస్తున్నారు. అయితే ఏంటంటే అది గోచార రీత్యా మనకి శాస్త్రపరంగా జ్యోతిష్య పండితులు చెప్పినది చెప్పడం జరుగుతుంది. కానీ అది ఆ ధనం రావాలన్నా, ఆ కుటుంబంలో పరిస్థితులు బాగుండాలన్నా మీ యొక్క జాతకంలో ఆ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనేది చూసి చెప్పాలి. లేకపోతే తెలియదు కదా మనకి. కొన్ ఇది మనకి ఖగోళ శాస్త్రంలో వారి వారి స్థానాలను బట్టి అందరికీ ఒకేసారి ఇచ్చే ఫలితాలు. కానీ మీ జాతకంలో ఈ గురుడు ఎక్కడున్నాడు, కుజస్థానం ఎక్కడుంది, ఆ రవి స్థానం ఎక్కడుంది అనే అంశాలను పరిశీలిస్తేనే కానీ అందరికీ ధనప్రాప్తి రాలేదు, అందరికీ వ్యాపారంలో లాభాలు రాలేదు అనే అనుమానాన్ని మీరు అస్సలు పెట్టుకోకండి. ఇది గోచార రీత్యా వేద శాస్త్ర జ్యోతిష్య పండితులు చెప్పినవి. ఇప్పుడు ఎవరు చెప్పినా అవే చెప్తారు తప్ప కొత్తగా చెప్పడానికి ఇది మనం కొత్తగా రాసుకున్నది కాదు. కాబట్టి ఇప్పుడు గోచార రీత్యా ఒక్కొక్కళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్తాను. తర్వాత రాశి karkataka rasi. ఈ కర్కాటక రాశిలో కేతువు గురు యొక్క ప్రభావంతో వీళ్ళు చాలా లాభాలు పొందుతారు. ఈ సమయంలో karkataka rasi వారు ఏ ప్రయత్నం చేసినా, ఏ ప్రయత్నమైనా విద్యార్థులైతే కొత్త ఐటెం చేసినా, లేదా విదేశాలు వెళ్ళాలని చేసుకున్నా, లేదంటే ఇక్కడే క్యాంపస్ ఇంటర్వ్యూలో ప్రయత్నాలు చేసినా, ఏ ప్రయత్నం మీరు చేసినా సరే సక్సెస్ అవడంతో పాటు విజయాన్ని కూడా పొందుతారనమాట. తర్వాత గొప్ప గొప్ప వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. అంటే ఏ స్థాయిలో ఉన్న వారికి ఆ స్థాయిలో గొప్ప గొప్ప కొత్త వ్యక్తులతోనూ విశేషమైన పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు వస్తాయి. ఆ ఆకస్మిక ధనప్రాప్తి లభిస్తుంది. భూమి, గృహ, వస్తు, వాహనాలు కొనుక్కుంటారు. తరువాత కోర్టు కేసుల్లోంచి బయటపడే అవకాశము, మీ యొక్క ఉన్నతాధి అంటే మీ యొక్క పై అధికారులు మీకు చెప్పకుండానే మీకు ప్రమోషన్ ఇవ్వడంతో పాటు హై ఎండ్ ప్యాకేజ్ కూడా ఆఫర్ చేస్తుంటారు. ఎలా అంటే మీరు అనుకోవచ్చు, అరే నా శాలరీ పెరగలేదు ఇప్పటి వరకు కూడా, ఇక నుంచి నా శాలరీ పెరుగుతుందా పెరగదా అనే నిరాశలోకి వెళ్ళిన వాళ్ళకి సడన్ గా చెప్తారన్నమాట శుభవార్త, మీ ప్యాకేజ్ పెరిగింది, మీకు ప్రమోషన్ వచ్చింది, లేదా ఇంటర్నల్ ప్రమోషన్స్ కావచ్చు, లేదా అంటే బయట ప్రమోషన్స్ కావచ్చు, ఇలాంటివి మీకు తెలియకుండా ఆకస్మికంగా జరుగుతాయి. దీంతో పాటుగా కొంతమంది ఏం చేస్తారు, కొన్ని ఉద్యోగస్తులు వేరే కంపెనీల వాళ్ళు మీకు హై ఎండ్ ప్యాకేజ్ ఇస్తాము, మీరు రావాల్సింది అనే ఆఫర్లు కూడా మీకు రాబోతుంటాయి. దాన్ని బట్టి మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ ఈ మీరు పనిచేసే ప్రదేశం బాగుందా లేదా వేరే ప్రదేశానికి వెళితే బాగుంటుందా అనే అంశాన్ని పరిశీలన చేసుకుని మీకు ఏది ఉన్నతంగా అనిపిస్తుందో దానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఈ ప్రయత్నాన్ని అస్సలు పోస్ట్ పోన్ చేసుకోకండి. తర్వాత వ్యాపారస్తులకు చూసినట్టయితే వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు, పారిశ్రామిక రంగాల వాళ్ళకి కూడా చాలా చక్కని సమయము. మీరు ప్రమోషన్స్ అంటే మీ యొక్క వ్యాపారాన్ని ప్రమోట్ చేయాలనుకున్నా, వ్యాపార విస్తరణ చేయాలన్నా, లేదు అంటే కనుక విదేశాలతో మనం టైఅప్ పెట్టుకోవాలి ఈ ఈ సంవత్సరంలో అని కొత్త కొత్త మీ ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేసుకోవడానికి, ఇలా మీరు ఏదైతే కొత్తగా చేద్దామనుకుంటారో, లేదంటే పాతదాన్ని ఎన్హాన్స్ చేసుకుంటారో, డెవలప్ చేసుకుందామని అనుకుంటారో, మీ ఏ ఆలోచన అయినా తక్షణమే ఈ సమయంలో మీరు కనుక పెట్టినట్టయితే, అమలు పరిచినట్టయితే కనుక విశేషమైన ధనలాభాన్ని మీ యొక్క ఏ రంగంలో ఉన్న వాళ్ళు లాభాల్ని పొందే అవకాశం కనపడుతోంది. అంటే ఆకస్మిక లాభాలన్నమాట. మీరు ఊహించరు, పది రూపాయల లాభం అని అనుకుంటారు, అది వెయ్యి రూపాయల లాభం అయ్యేలాగా వస్తుందన్నమాట. కొంతమంది ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్లో కొన్ని కొన్ని చోట్ల ఏదైనా నష్టం వచ్చి దాన్ని ఆపేసే వాళ్ళు ఉంటారు. దాన్ని తిరిగి పునఃప్రారంభించండి. ఈ వ్యాపారాలే కాదు, మీరు కొత్తగా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేద్దాము అని అనుకున్న వాళ్ళు కూడా ఈ సమయంలో ప్రారంభించుకోండి, విశేషంగా లాభాలు వస్తాయి. లేదా కొత్త బ్రాంచీలు పెట్టుకుందాము, ఇప్పటి వరకు రెండు మూడు బ్రాంచీలతోనే నడిపిస్తున్నాము, ఇంకా కొత్తగా బ్రాంచీలు పెట్టుకుందాము అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ సమయంలో చాలా చక్కగా అనుకూలిస్తుంది కాబట్టి ఆ ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత మరి కొంతమంది అనుకోవచ్చు పెట్టుబడులు పెడదాము అని అనుకుని, ఆ పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది చాలా చక్కని సమయం కాబట్టి వెంటనే వృధా చెయ్యకుండా తక్షణమే మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత వ్యవసాయదారుల దగ్గరికి వచ్చినట్టయితే కనుక వ్యవసాయదారులకు పంటలు ఒకంత నష్టం అయ్యింది అని అనుకుందాము. గతంలో మాకు నష్టం వచ్చింది అని అనుకుంటాం, సమయానికి ప్రభుత్వం తరపు నుంచి మీకు ఏది అందుబాటులోకి రాలేదు అని అనుకుంటే కనుక ఈ సమయంలో ప్రభుత్వం తరపు నుంచి పథకాలు అమలవుతాయి. గతంలో ఆగిపోయిన రుణాలు కూడా బ్యాంకు వారు పిలిచి మీకు ఇచ్చే అవకాశం కనపడుతోంది. పాత రుణాలను తీర్చేసుకుంటారు. క్షేత్ర వృద్ధి అంటే మీ వ్యవసాయ స్థలాన్ని పెంచుకునే అవకాశం కూడా ఈ సమయంలో మీకు కలగబోతోంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు వేసుకోండి. తర్వాత ఇంకా రాజకీయ రంగంలోకి చూసినట్టయితే కనుక రాజకీయ రంగంలో ఉన్న వారికి చాలా విశేషమైన ఫలితాలు. మీరు పదోన్నతులు పొందడంతో పాటు మీ యొక్క మిత్రులు మిమ్మల్ని మెచ్చుకోవడము, మీ ప్రత్యర్థులు కూడా మిమ్మల్ని శభాష్ అనడము, మీ యొక్క పథకాలకు కానీ, మీ యొక్క వ్యూహాలకు కానీ, మీ యొక్క నాయకత్వ లక్షణాలకు కానీ ప్రజలు, మీ ప్రత్యర్థులు, అధిష్టాన వర్గము, ప్రభుత్వం కూడా మెచ్చుకుని మిమ్మల్ని కీలకమైన స్థానానికి ప్రమోట్ చేస్తారు. కొత్తగా రాజకీయ రంగంలోకి వద్దామని అనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా చక్కని సమయం కాబట్టి వెంటనే ఆ ప్రయత్నం మీరు చేసుకోండి. ఇక IT రంగంలో చూసినట్టయితే కనుక మీ యొక్క ప్రాజెక్ట్స్ ఫలించి మీ ప్రాజెక్ట్స్ని తీసుకుంటారు, విజయవంతమవుతాయి. కొంత కొంతమందికి ఏంటంటే IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త కం అంటే కొత్త కంపెనీలు లేదా అంటే పేరు మోసిన కంపెనీలు లేదా టీసీఎస్ కానీ, అసెంచర్స్ కానీ, డెలాయిట్ కానీ ఇట్లాగా కొన్ని కొన్ని పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయి కదా, ఆ కంపెనీల నుంచి మీకు ప్రమోషన్స్తో పాటు మీకు ఆఫర్స్ రావడము, ఉన్న వాళ్ళని అక్కడికి ప్రమోట్ చేయడము, ఇట్లాగా మీకు సంబంధించినటువంటి శుభవార్తలు వినే అవకాశము IT రంగంలో ఉన్న వాళ్ళకి కనబడుతోంది. ఇంకా తర్వాత ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే కనుక అవి తీరిపోయి ఆరోగ్యంగా ఉండే అవకాశం గోచరిస్తోంది. ఇంకా కోర్టు పరంగా, కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబ పరంగా ఏమైనా పెండింగ్లో ఉండిపోయిన పనులు, ఇక మాకు అవ్వదు, మేము చెయ్యలేము అని ఆపేసిన పనులు కూడా ఇప్పుడు మీరు తిరిగి ప్రారంభించవచ్చు. ఇవన్నీ కుటుంబ పరంగా. వివాహం కోసం ప్రయత్నం చేసిన వారు ఎప్పటికీ మాకు అవ్వటం లేదు, ఇహ ఆ యోగం లేదా అని బాధపడే వారికి కూడా ఇది చాలా చక్కని సమయము, మీరు ప్రయత్నాలు ప్రారంభించండి. సంతాన పరంగా కూడా చూసినట్టయితే చాలా చక్కని సమయము, మీరు ఏ ప్రయత్నాలు చేసుకుంటారో సంతానం కోసము ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా ప్రారంభించుకోండి. తర్వాత ఆకస్మిక ధనప్రాప్తి వచ్చే అవకాశం ఉంది, క్షేత్ర దర్శనం చేసుకుంటారు. దీనితో పాటుగా ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. స్త్రీలకు ప్రత్యేకంగా ఏ రంగంలో ఉన్న స్త్రీలకైనా గురు లాభం కలిగి, అంటే గురుగ్రహం వల్ల మీకు విశేషమైన కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అంతవరకు మీరెవరో పక్కింటి వాళ్ళకే తెలియదు, కానీ ఈ మూలకంగా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం కనబడుతోంది. మీకు పుట్టింటి వారి తరపు నుంచి కానీ, ఎక్కడ మీ చుట్టాల దగ్గర నుంచి కానీ, ఎలాగైనా అంటే మీరు పే పనిచేసే రంగంలోంచి కానీ మీకు ఆకస్మిక ధనప్రాప్తి వచ్చే అవకాశము కనపడుతోంది. దీనితో పాటుగా మీరు వాహనాన్ని కొనుక్కునే అవకాశం ఉంది కాబట్టి అది మీ కుటుంబం కోసం కావచ్చు లేదా మీ వ్యక్తిగతంగా కావచ్చు, వాహన యోగం మీకు ఈ రాశిలో ఉండే స్త్రీలకు కలగజేస్తున్నారు. ఇంకా తరువాత చూసినట్టయితే దానితో పాటుగా ఈ రాజకీయ నాయకులకు ఇందాక అనుకున్నట్టుగా చాలా చక్కగా ఉంటుంది. అయితే అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు ఈ నవపంచమ రాజయోగంతో ఈ గ్రహాలు మీకు అనుగ్రహం ఇస్తున్నాయి. విశేషమైన అనుగ్రహము అంటే మీరు నక్కని తొక్కినట్టే అనమాట. మీకు కూడా తెలియనటువంటి విశేషమైన ఫలితాలు ఇస్తున్నారు. కాబట్టి గ్రాటిట్యూడ్గా మీరు ఆ గ్రహాలకు పూజలు చేయించుకోవడం కానీ, లేదా మంత్రాలు చదువుకోవడం కానీ, దాన ధర్మాలు చేయడం కానీ, ఇలాంటి పనులు చేసినట్టయితే మీకు ఇంకా ఎక్కువగా విశేషమైన ఫలితాలు వచ్చే అవకాశం కనపడుతోంది. ఇవి గోచార రీత్యా చెప్పదగిన ఫలితాలు. నమస్తే.